నిన్ను తీయట్లా, నిన్ను తీయట్లా.
నేను మాట్లాడేది గొర్రెపల్లి పిచ్చాలుడు, మందుల వెంకన్న, మస్కా. మా ఇల్లు బడి పక్కన ఇల్లు. మా కాలనీలో ఇల్లులు వచ్చినాయి, ఎస్సీ కాలనీ ఇది కాంగ్రెస్ తరఫున. అవలేగాళ్ళు ఒక 20 ఇల్లులు వచ్చినాయి. 20 ఇళ్ళలో ఎనిమిది ఇల్లులే ఇచ్చారు.
కాంగ్రెస్ డామ్ డామ్.
12 ఇల్లులు ఎవరెవరికి ఇస్తారు, ఏంది లెక్క, అసలు లిస్ట్ ఏంది, అది కూడా చెప్పలేదు. ఆ మీటింగ్ కూడా సడన్‌గా అరేంజ్ చేసిర్రు. ఆ లిస్టులలో ఉన్నాయట. ఆ మిగతా తర్వాత ముచ్చట.
ఏయ్, భయపడేంది? ఏటో బెదిరిస్తా ఇల్లు రావనుకుంటారా? ఎదిరిస్తారా? ఇల్లు రాకుండా వాడవాడు ఇయ్యంది. సుల్లిగాళ్ళు ఇల్లు ఇయ్యకపోతే వాడాడు. ఆయన ఇంటి సొంతమా? బొచ్చుగాళ్ళు.
నాకు ఇల్లు రాకుండా వానికి బద్దలు పగిలిపోవాలి.
వాని ఇల్లు ఏమన్నా సొంతమా?
పగిలిపోతుంది.
వచ్చినప్పుడు, వచ్చినప్పుడు దొంగ కాంగ్రెస్, దొంగ కాంగ్రెస్. ఇగో రూపాయి రాలేదు, దొంగ కాంగ్రెస్. ఏం రాలేదు, దొంగ కాంగ్రెస్. వీళ్ళందరూ, ఇందరు మాట్లాడతారు దొంగ కాంగ్రెస్. ఇగో ఈయన హాస్పిటల్ ఈ రిలే తీసుకున్నాడు, ఈయన తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు, దొంగ కాంగ్రెస్ వీళ్ళంతా. నేను అంతా గ్రూప్‌లో పెడుతున్నా. ఈనాడు ఫ్రెండ్స్, ఎవరు ఏమని అనుకోరు, నాకు ఇల్లు రాకుండా లేదు ఫ్రెండ్స్. దొంగ కాంగ్రెస్ వీళ్ళంతా, దొంగ కాంగ్రెస్, బరాబర్ దొంగ కాంగ్రెస్. హాయ్ ఫ్రెండ్స్, దొంగ కాంగ్రెస్ ఇదంతా. ఇగో ముందు పెట్టిన వాళ్ళకు రాట్లే, వెనక పెట్టిన వాళ్ళకు వస్తున్నాయి. వీళ్ళంతా వేస్ట్. దొంగ. పెద్ద నాగారం, పెద్ద నాగారం, నర్సింహులపేట మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇదంతా గుర్తు పెట్టుకోండి సార్. ఇగో ఇది పెద్ద నాగారం గ్రామ పంచాయతీ. చూసుకో. ఇదంతా గుర్తు. పెద్ద నాగారం, నర్సింహులపేట మండలం. ఇదంతా దొంగ కాంగ్రెస్. గుర్తు పెట్టుకోండి. ఏంది? ఏందన్నా? ముందు పెట్టిన చెప్పు. అందరు దొంగ, అందరు దొంగ. ముందు పెట్టిన వాళ్ళకు రావాలి.
3-4 ఎకరాలు ఉన్నాయి వాళ్ళకు.
వెనక పెట్టిన వాళ్ళకు వస్తున్నాయి.
వాళ్ళకు గుర్తు పెట్టుకో. మాకు రావట కానీ వాళ్ళకు వస్తాయట.
దొంగ కాంగ్రెస్.
కాంగ్రెస్, దొంగ కాంగ్రెస్, మంచి కాంగ్రెస్ చెప్పాలి ప్రేక్షకులారా.
ప్రతి ఒక్క పార్టీ చెప్తారు కదా, పార్టీలో ఉన్న లుచ్చగాళ్ళంతా ఒకటే.
అంతా ఒకటే.
పక్కాది.
మనని ఎగేస్తారు, వీళ్ళు గొప్ప అవుతారు. మనని ఎగేస్తారు, గొప్ప అవుతారు.
పెట్టట్లేదు. నిన్ను రాసుకున్న
ముందు పెట్టిన వాళ్ళకు వెనక పెట్టిన వాళ్ళకి వస్తుందట. ముందు పెట్టిన వాళ్ళకి వస్తుందట, వెనక పెట్టిన వాళ్ళకి రాదు. ఏంది?
గవర్నమెంట్ ఎవరు పోతారు? ఈ ప్రవీణ్ కూడా మోసేది నేను, ప్రవీణ్ అయినా కూడా.
వీళ్ళు అర్థం కావట్లేదు కానీ,
లిస్టు పెట్టలేదు.